నాతవరం ఎంపీపీ లక్ష్మణమూర్తి ఆధ్వర్యంలో జగన్ జన్మదిన వేడుకలు 100 మంది మహిళలకు చీరల పంపిణీ పార్టీ అధ్యక్షుడితో పాటు వైఎస్ ఎంపీపీలు గైర్హాజరు. తాండవ నల్గొండ మతల్లి గుడి దగ్గర జగన్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ మాట్లాడుతూ జగన్ పుట్టినరోజు చేసుకోవడం ఎంతో ఆనందంగా ఉందని, రానున్న ఎన్నికల్లో జగన్ ముఖ్యమంత్రిగా, గణేశని ఎమ్మెల్యేగా గెలిపించాలన్నారు.
ఈరోజు మన ప్రియతమ నాయకులు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు పుట్టినరోజు సందర్భంగా అడ్వాన్స్గా ఈరోజు నాతవరంలో నాతవరం మండల నాయకులు అందరిచే భోజనాలు ఏర్పాటు చేసి కేక్ కట్ చేయడం అన్నది జరిగిందండి. అంటే రేపు జరగబోయే కార్యక్రమం రక్తదాన కార్యక్రమం మన ప్రియతమ నాయకులు మన శాసనసభ్యులు శ్రీ పెట్ల ఉమాశంకర్ గణేష్ గారి ఇంటి వద్ద ఉంటుంది కనుక ఆ కారణం చేత ముందు రోజు ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి అన్ని ఊర్ల నుంచి కార్యకర్తలు, అలాగే కొంతమంది సర్పంచులు, ఎంపీటీసీలు తాండవ విచ్చేసి ఈ ప్రోగ్రాన్ని మంచి జయప్రదం చేయడం జరిగింది. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. అలాగే మిత్రులు పత్రికా విలేకరులందరికీ కూడా వాళ్ళందరికీ పిలుపుని బట్టి వాళ్ళందరూ వచ్చి సక్సెస్ఫుల్ చేసినందుకు వాళ్ళకి కూడా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. అలాగే ఇంకా కొన్ని కార్యక్రమాలు ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి కొన్ని చర్చిలు, ఆ చర్చిల్లో ఉన్నటువంటి ముసలి వాళ్ళని అలాగే లేని వాళ్ళని పిలిచి కొన్ని చీరలు అలాగే వాళ్ళకి దుప్పట్లు ఇవ్వడం అన్నది జరుగుతుంది ఈ కార్యక్రమం ద్వారా. మన ప్రియతమ నాయకులు అలాగే పెట్ల ఉమాశంకర్ గణేష్ గారు గతంలో 2 సంవత్సరాల క్రితం చూసుకుంటే సరుగుడు పంచాయతీలో గల వాలీబాల్ టోర్నమెంట్ చేసి ఆ రోజు 10,000 గిఫ్ట్గా మేము ఇవ్వడం కూడా జరిగింది. అదేవిధంగా రెండోసారి మన ప్రియతమ నాయకులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి సీఎంగా ఇప్పుడు ఈరోజు అంటే రేపు చేయవలసింది ఈరోజు అడ్వాన్స్గా చేయడం కూడా జరుగుతుంది. దానికి మండల నాయకులు అందరికీ కూడా పిలవడం జరిగింది. కొన్ని అనివార్య కారణాల వల్ల రాలేకపోయారు. వాళ్ళందరూ మరొక్కసారి అంటే ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకున్న టైంలో నాయకులందరితో ఏకీభవించి కలిసి ఇలాంటి పార్టీలు మరెన్నో జరుపుకుంటామని.